ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించెదరు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రాలు. మన మా ప్రాణప్రియుడు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరట ఈ ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చదవబడిన వాక్య భాగంలో ఉన్న మాట ఏంటంటే, ఆయన మరణమును ఏం చేయాలంట చెప్పండి? ఏం చేయాలి? అందరూ ప్రచురం చేయాలి. దేన్ని ప్రచురం చేయాలి? ఆయన మరణాన్ని ప్రభు ఇలా మాట్లాడుతున్నారనమాట. ఎవరైతే ఆయన శరీరం తింటారు, ఆయన శరీరం ఎవరు తింటారు చెప్పండి? ఆయన శరీరం ఎవరు తింటారు? రాయసేరు ప్రియ వాస్తవ్యులు చెప్పండి, ఆయన శరీరం ఎవరు తింటారు అండి? కృపలో ఉన్నవారు తింటారా? సంఘంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆయన శరీరాన్ని తింటారు. యేసుక్రీస్తుని విశ్వసించిన వారందరూ కూడా ఆయన శరీరాన్ని తింటారు. అయితే ప్రభు వాక్యం ఇలా సెలవిస్తుంది ఏంటంటే, నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు ఏం చేయమన్నాడు ఆయన అంటే, ఆయన మరణాన్ని ప్రచురం చేయాలి. ఎప్పటి వరకు అంటే ప్రభు వచ్చే వరకు. అంటే త్వరలో ప్రభు రాబోతున్నాడు అనే విషయాన్ని చెబితే ఆయన మరణాన్ని ఏం చేయాలంట? ప్రచురం చేయాలి. మనం మరణం, ఆయన మరణం ద్వారా ఏం ప్రచురం అవుతుంది అని అంటే, చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 15వ అధ్యాయం మొదటి వచనం. మరియు సహోదరులారా, నేను మీకు ప్రకటించిన సువార్తను మీకు తెలియపరుచున్నాను. మూడో వచనం చదవండి. నాకు ఇయ్యబడిన ఉపదేశము మొదట మీకు అప్పగించితిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. ప్రభుకు స్తోత్రం. పైన ఏమన్నాడు? నేను మీకు ప్రకటించిన సువార్త అని చెప్పాడు. ఆ సువార్తలో ఏముంది? మూడవ వచనంలో లేఖనముల ప్రకారం ఆయన ఏమయ్యను? ఆయన మన వార్తను ప్రకటించడం. సువార్తను ప్రకటించే బాధ్యత ఎవరికి ఇచ్చాడు ఆయన? ఎందుకంటే ఇదే మాటలో చెప్పాడు ఏంటో తెలుసా? ఏ ఉపదేశ రూపముగా మీకు సువార్త ప్రకటింపబడినో ఆ ఉపదేశంను మీరు గట్టిగా పట్టు. సువార్త మన దగ్గరికి వస్తే ఏం చేయాలా? నమ్మాలా, అంతేనా? సువార్తను ఏం చేయాలా? ఆయన యేసుక్రీస్తు ద్వారా మనం ఏమయ్యాం? దేవుతో ఆశీర్వాదానికి వారసులమయ్యాం. ఇప్పుడు మనం ప్రకటించేది ఏంటి? సువార్త. ఈ సువార్త ద్వారా అనేకులు ఏమవుతున్నారు? ఆశీర్వాదంలోకి వస్తున్నారు. ఈ ఆశీర్వాదం అన్ని జనులకు ఆశీర్వాదం ఏంటి? నీతిమంతుడి విశ్వాసం మూలముగా జీవించను. పెద్ద బోరంలో ఉన్నాయి, అక్కడ వదిలేసారేటి? వచనం నుండి చదువుకుందాం రండి.
మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టి అనాది కాలముననే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడినది. క్రీస్తు యేసును మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడుదునైనా తన కృపను బట్టి మనలను రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనలను పిలిచెను. ఆ క్రీస్తు యేసు మరణము నిరర్థకం చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను. సువార్త వలన ఏం వెలుగులోకి వచ్చింది? నమ్మడం ద్వారా మనం అందరం కూడా ఎక్కడికి వచ్చాం? జీవములోనికి వచ్చాం. ప్రభుకు స్తోత్రం. లోకంలో ఉన్నవారు ఎవరు కూడా ఎక్కలేరంటే జీవంలో లేనివాడు ఎలా ఉంటాడు? ఎండిపోతాడు అనమాట. కానీ ప్రభు మన యందు కరుణించి మనల్ని జీవంలోకి తీసుకురావడానికి సువార్తను ఆయన ఏం చేశాడు? వెలుగులోకి తెచ్చాడనమాట. అంధకారంలో వెలుగు కమ్మని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానం మనకు తెలుపునను గూర్చిన జ్ఞానము పరిచాడు. ఇప్పుడు ఆ జీవం ఉంటావు ఆ పునరుచున్నాడు. నేను ఇప్పుడు నా శరీరం అందు జీవించున్న జీవితం నన్ను ప్రేమించి నా కొరకు తను తను అప్పగించుకుని యేసుక్రీస్తునందల విశ్వాసం వలన జీవిస్తున్నాను. అంటే విశ్వాసం ద్వారా జీవించడం ఎవరు? సువార్త అంటే మనం ఎవరు? సువార్త అంటే మనం ఎలా ఉంటాం? మనమే సువార్తలో ఉంటాం. అలా గ్రాండ్గా చేస్తారు కదా, అంతే కదా. హడావిడి స్టార్ట్ అయిపోద్ది డిసెంబర్ రాగానే హడావిడి. ఏంటి హడావిడి? క్రిస్మస్ వచ్చింది. ఇదే ఆనవాలు ఒక శిశు పొత్తుగుడ్డలతో చుట్టబడి ఉంటాడని చెప్పిందనమాట. ఇది దీన్ని ఏమన్నట్టు తెలుసా? ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన ఆయన ఎవరు? సాయి. అలా ఉండకూడదండి, మీరు వాక్యం సరిగా వినాల. ఆయన ఎవరు అని అంటే ఏమనాలి? నేను యేసుక్రీస్తు అని అనలేదు, రక్షకుడు. మీరేం చేయాల్సి వచ్చింది? జీవం వెలుగులోకి వచ్చింది. సువార్త ఎలా వెలుగులో? ఆయన మరణం ద్వారా వెలుగులోకి వచ్చింది. కాబట్టి మరణాన్ని నమ్మువారే పడతావు. నువ్వు సమాధి ఉంటుంది. అసలు నువ్వు చేయాల్సింది ఏంటంటే సువార్తకు నీళ్ళు పోయింది. సువార్త అంటే ఏంటండి? ఆయన లేఖనముల ప్రకారం ఆయన చనిపోయాడు. చెప్పండి, ఆయన నా కొరకు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, లేచాడు అనేది ఏంటి? సువార్త. ఎవరొకరు ఒకరు చెప్పండి సువార్త. ఎవరొకరు ఒకరు చెప్పండి సువార్త అంటే. చనిపోయాను, నేను ఎట్టండి, నేను ఆయనతో నేను సమాధి చేయబడ్డాను, కానీ లేచింది నేను కాదు. ఇంకా క్రీస్తు ఇప్పుడు మన యందు వచ్చేసాడు అనమాట. ఇప్పుడు అంటే అంటే నువ్వు ప్రకటిస్తున్నావు అని అంటే ఎవరిని కాదు, నిన్ను కాదు. నిన్ను కాదంటే నీ దగ్గర ఏమీ లేదు. అందుకే సువార్త ద్వారా ఏం కలుగుతుంది అన్నాడు? సువార్త రక్షించుటకు శక్తి అన్నాడు అనమాట. అంటే నీ ద్వారా ప్రకటింపబడేది కాదు, ప్రభు నీ యందుండి ప్రకటింపబడేది ఏమవుతుంది? శక్తి గలగా దానిగా అది మారుతుంది అనమాట. ఎందుకంటే సువార్తలు ఎవరున్నారు? ఆయన మహిమ. సువార్తలు ఏముంది? రక్షణ ఉంది. చూడండి, సువార్తలు ఏముంది?
మరణ ఛాయలో ఉన్న వారికి విడుదల ఉంది. సువార్తలు ఏముంది? ఎలా చెప్పనా? స్వస్థత కూడా ఉంది. సువార్తలు ఏముంది? ఆశీర్వాదం ఉంది. ఫిలిప్పు ఏమయ్యి స్వస్థపరచబడ్డారు. ప్రభు స్తోత్రం, హల్లెలూయా. అంటే నువ్వు సువార్త ప్రకటిస్తే రోగులు కూడా ఏమవుతున్నారు? యేసు ప్రభుల వారు నా కొరకు చనిపోయారనే వార్త నీ ద్వారా ప్రకటింపబడటం ద్వారా రోగాలు కూడా ఏమైపోతున్నాయి చెప్పండి? బాగవుతున్నాయి కదండి. అది ఎంత ధన్యత. మరి ఆ సువార్త మన ద్వారా ప్రకటింపబడుతుందా చెప్పండి? ఆ సువార్త మన ద్వారా వెల్లడి అవుతుందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ సువార్త ప్రకటించింది ఎవరు బైబిల్లో? మగ్దలేనా మరియా. ప్రభు లేచాడనే విషయం మొట్టమొదటి తెలిసింది ఎవరికి? మగ్దలేనా మరియకే తెలిసింది. నిజంగా చూడండి, ఒక స్త్రీకి అలాగ సంఘం ద్వారా ఇప్పుడు ఏం జరగాల? మగ్దలేనా మరియ వెళ్ళి ఎవరితో చెప్పింది సువార్త? వ్యాపించింది అంతే కదండి. ఆ 12 మంది ద్వారా ఎంతమందికి వ్యాపించింది అంటే స్టార్టింగ్ ఎవరి ద్వారా వ్యాపించింది? నేను ఒక్కరినే చెప్తే మారిపోతారండి మా ఊరోళ్ళు అనుకోవద్దు, నువ్వు ఒక్కరు చాలు. ఆవిడ వాడుకున్నాడు, ఆవిడ ద్వారా 12 మంది దగ్గరికి వెళ్ళింది. ఆ 12 మంది ద్వారా అనేకులు కాదు, భూ దిగంతాలు కదా చేరిపోయింది కదండి. ఈరోజు ఎన్ని సువార్త ద్వారా కలిగే చెప్పకపోతే అంతే కదండి, చెప్పకపోతే అంతే కదండి. ఈరోజు అడ్వర్టైజ్మెంట్ దానికి ఒక అర్థం ఉంది. మరి అలాగే అనుకుంటే మరి సువార్త చెప్పడం కాదు, సువార్త ఎవరి మీద ఉండాలి? సువార్త ఎవరి మీద ఉండాలి? ప్రభావం మేము దాన్ని చూచాం అని అన్నారనమాట. మనం అలా ప్రకటించాలి సువార్త. అర్థమైందండి? తెలుసా, నీ అందు అన్ని జనులందరూ ఆశీర్వదింపబడతారండి. చెప్పండి, ఆయన మనల్ని ఏం చేస్తున్నాడు? చూస్తున్నాడు. మన మట్టుకు మన ద్వారా ఏం వ్యాపించాలి? సువార్తను వ్యాపించాలంటే మీరు రోజు సువార్తకి నీళ్ళు పోయినంటే, నీళ్ళు పోయడం అంటే అర్థం ఏంటంటే, ప్రభా నేను నీ కదా మీటింగ్ వెళ్ళాం, 5 రోజులు వాళ్ళకి ఏమీ లేదు, ఏమవుతాయి? కూడా చనిపోయాను, నీతో కూడా సమాధి చేయబడ్డాను చేస్తున్నాయి. మరి అన్ని దేవతలు అంటే కొర్నేలు దగ్గర ఉపదేశం ఎవరు పెట్టి కొమ్మ అది అంతే కదండి. మతమున మొదటి అధ్యాయము 6వ వచనం చదవండి.
ఈ సువార్త సర్వలోకములో ఫలించుచు
ఈ సువార్త చెప్పండి, సర్వలోకములో ఫలించుచు వ్యాపించుచున్నట్టుగా మీరు దేవుని కృపను గూర్చి విని సత్యముగా గ్రహించిన నాట నుండి మీలో సహితము ఫలించుచు వ్యాపించున్నది. ప్రభుకు స్తోత్రం, హల్లెలూయా. సువార్త ఏం చేస్తుంది? ఫలిస్తుంది. రెండోది ఏంటి? వ్యాపిస్తుంది. చెప్పండి, రెండుసార్లు చెప్పండి అండి.
వ్యాపిస్తుందా? మరి ఫలించడం ఏది అంటే ఇప్పుడు క్రీస్తేసులోనికి బాగా మాట చెప్పి మనం కృతజ్ఞతాస్థుతుల్లోకి వెళ్ళిపోదాం. ప్రభు చాలా మాట్లాడేశాడు. సో ఒక మాట ఎలా అంటాను ఏంటంటే, 3 నెలలలో దేవుడు ధనవంతుడిగా చేస్తానన్నాడు. స్తోత్రం చెప్పండి, మీకు అర్థం కాలేదా? మరలా చెప్పనా? 3 నెలలలో దేవుడు ధనవంతుడిగా చేస్తున్నాడు మనల్ని. ఎన్ని నెలలు? నమ్మితే చూస్తాం, నమ్మకపోతే రేపొద్దున్న నేను ధనవంతుని అయిపోతే, మీరు రేపొద్దున నేను పైకి వెళ్ళిపోను అనుకోండి, పైకి వెళ్ళిపోతే మరి మీరు ఎక్కడ ఉండాలా? కింద ఉంటారంటే అండి. మీరు కూడా ఏం చేయాలా? ఎందుకంటే ఈ వాగ్దానం మీకును. సో మనం అందరం కూడా ఏమవబోతున్నాం? ఎన్ని నెలల్లో? 3 నెలల్లో. నమ్మితే నువ్వు పైన ఉండడం చూస్తావు, నమ్మకపోతే కింద ఉండి ఏం చేస్తావు? చేయాలా? తర్వాత వచ్చే వర్తమానాన్ని నువ్వు వినాలా, అంతే కదా? ఖచ్చితంగా నమ్మండి, ప్రభు ఏం చేస్తాడు మనల్ని 3 నెలలు. ఎందుకంటే మన పరిచర్య ఏ పరిచయం? కరుణాపీఠం కదిలింపబడిన పరిచర్య, అది ఏర్పాటు, అది సువార్త. ఆ సువార్త ప్రకటింపబడటం ద్వారా ఓబేదెదోము ఇంట్లో ఏం చూశాడు? ఆశీర్వాదం. నువ్వు కూడా చూస్తావు. హల్లెలూయా. మనం ఏం చూస్తాం? ఎన్ని నెలల్లో? టైము నమ్మాలి. మీరేం చేయాలా? టైము నమ్మాలి. 3 నెలలలో ఆశీర్వాదం అన్నాడంటే అది ఎలా చూపిస్తాడో మీరు చూడండి, అంతే. ప్రభుకు స్తోత్రం. సముద్రంలో చేపలు అయిపోయినాయేమనుకోద్దు. పేదరికి ఏం పర్లేదు, చేపలు పడలేదు. సముద్రంలో చేపలు అయిపోయినాయా? పడవు. ఆయన మాట చెప్పునేయండి అలా ప్రభు ఏం చేస్తాడు? 153 అన్నాడు అనమాట. 153 ఎక్కడుంది? 3 నెలలలో 153 ఉంది. ప్రభుకు స్తోత్రం. పడిపోతాయండి పెద్దవన్నీ. ఆయన పడగొడితే ఎవడ పడ్డండి? ప్రభు స్తోత్రం. అవి పడునుగాక. సువార్తను ఏం చేయాలి? మనం తీసుకెళ్ళాలి. ప్రభు కృతజ్ఞతలు. ప్రభు ఉన్నతమైన నామం పేరిట ప్రార్థన అడుగుతున్నాం.